హాయ్ అండి, మేము chintapalli బీచ్కి వచ్చాము. chintapalli Vizianagaram జిల్లాలో ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే ఈరోజు కనుమ అయిపోయింది. సరదాగా మేము ఫ్యామిలీతో బీచ్ని enjoy చేయడానికి వచ్చాము. చూడండి జనం ఎంతమంది ఉన్నారో. అంటే యాక్చువల్గా ఇంతమంది జనం ఉంటారని మేము కూడా ఊహించలేదు. చాలా మంది వచ్చారు. నేనైతే అస్సలు అనుకోలేదు. చూడండి ఎంతమంది వచ్చారో, ఎంత బాగా enjoy చేస్తున్నారో. ఫ్యామిలీ ఫ్యామిలీలు వచ్చేసారండి. చూడండి జనం.
ఈ chintapalli అనేది ఎక్కువగా మత్స్యకారులు జీవిస్తూ ఉంటారు ఇక్కడే. అందుకని వీళ్ళు ఏంటంటే వాళ్ళకి వేట జీవనాధారం కాబట్టి పడవలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ chintapalli beech కూడా చాలా ఫేమస్ అండి. ఎక్కువగా ఇక్కడ కూడా షూటింగ్స్ అవి జరుగుతూ ఉంటాయి.
అలలు బాగా
అంటే పండగ అంటే అలలు ఎక్కువగా వస్తున్నాయని చెప్పేసి ఇక్కడ పోలీసులు కూడా కాపలా ఉన్నారనమాట. లోపలికి ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. బీచ్ చాలా వెనక్కి వెళ్ళింది, ఎందుకంటే బండరాళ్ళు కనిపించేవి కాదు అసలు.
ఇక్కడ సముద్రం వెనక్కి వెళ్ళినట్టుంది, మొత్తం బండరాళ్ళు తేలిపోయాయి.
చాలా బండరాళ్ళు బయటకు వచ్చి అలలు కూడా చాలా పెద్దగా వస్తున్నాయి.
చూడండి మీకు చూపిస్తాను, భలే కనిపిస్తున్నాయి రాళ్ళని.
దాంతో పోలీసులు అలర్ట్ చేస్తున్నారు, లోపలికి వెళ్ళొద్దు. ఫోటోషూట్ కోసం వీళ్ళంతా ఏంటంటే బండరాళ్ళు తేలగానే ఫోటోషూట్ కోసం వెళ్తున్నారు.
ఫోటోలు తెగ దిగుతున్నారు పిల్లలు, ఇక్కడ ఆడుకుంటున్నారు చక్కగా.
చూడండి ఎలా వచ్చేసాయో, రాళ్ళన్నీ తేలిపోయాయి.
ఇక్కడ చూడండి, ఆ కబడ్డీ ఆడుతున్నారు బీచ్ ఒడ్డున. గుంటాట అంటారండి ఇది.
మేమైతే ఈ సంక్రాంతిని అలా enjoy చేసామండి.
పడవలు చూసారా?
మరి ఇలాంటి మంచి మంచి విశేషాలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. చూస్తూనే ఉండండి Maha News. Like, share and subscribe please.